మీరెప్పుడైనా ఇలా ఆలోచించారా, మీరు నడుస్తున్న నేల కింద ఏముందని? మనం ఎప్పుడు పైన ఆకాశం వైపే చూస్తూ తిరుగుతాం. కానీ మానవ చరిత్రలో అతిపెద్ద రహస్యం పైకి కాదు, కింద దాచిపడింది. పాత కథల్లో దాగి ఉన్న మార్గాల గురించి చెప్పబడతాయి. అటువంటి మార్గాలు విపత్తుల నుండి తప్పించుకోవడానికి తయారు చేయబడ్డాయి. అక్కడ పూజార్చనాలు జరిగేవి. అలాగే పెద్ద పెద్ద సామ్రాజ్యాలు తమ లోతైన రహస్యాలు దాచుకున్నాయి. టర్కీలోని టెరంకియా పట్టణం, అక్కడ ఇరవై వేల మందికి పైగా ప్రజలు భూమి కింద జీవించేవారు. అమెరికాలోని పాత కథల్లో కూడా ఉండేవి. ప్రజలు విపత్తుల నుండి తప్పించుకోవడానికి భూమి కిందకి దూసుకెళ్లేవారు. ఇంకా రష్యాలో కూడా ఆ రహస్య కట్టడాలు కనిపిస్తాయి. పర్వతం, దాని కింద అతిపెద్ద నగరం దాగి ఉంది. ప్రపంచంలో మూడు చోట్ల ఇది దాగి ఉన్న ఒకే రహస్యాన్ని చెప్తుంది. అదేంటంటే, మనుషులు ఎప్పుడు తమ రహస్యాల్ని, గుప్త నిధుల్ని ఎప్పుడు భూమి కిందే దాచిపెట్టాలని ప్రయత్నిస్తారు. అసలు ఆ నగరంలో ఏముంది, ఆ నగరంలోకి వెళ్లకుండా ఎవరు ఆపుతున్నారు? ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఈ రీల్ కానీ ఇంకొంతమందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా మన ఛానల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నజరీన్, భూమి కింద దాచిన ఆ రహస్య ప్రపంచం గురించి మొదటి సాక్ష్యం పంతొమ్మిది వందల అరవైలో టర్కీలోనే బయటపడింది. కాంపోడిషియాలో ఒక వ్యక్తి తన ఇంటి మరమ్మతులు చేస్తున్నాడు. ఒక గోడని కూల్చి చూస్తే ఆ గోడ వెనుక ఒక పెద్ద సొరంగం, ఫౌండేషన్ కంటే కూడా పెద్దది. ఆ సొరంగ మార్గాలు విభజించబడి నేలలోకి లోతుగా దిగిపోతుంది. ఆ సొరంగాన్ని వెతికినప్పుడు ఒక అంతరంగ నగరానికి ప్రవేశద్వారం తెరిచింది. అది చాలా శతాబ్దాలుగా మూసివేయబడి అందరూ మర్చిపోయారు. ఇప్పుడు మనం ఆ ప్రదేశాన్ని డెరెంకియోయి అని పిలుస్తాం. నేలకి రెండు వందల ఎనభై అడుగుల లోతుల్లో ఇప్పటి వరకు తెలిసిన సమాచారం ప్రకారం పద్దెనిమిది అంతస్తులు. పురావస్తు శాస్త్రవేత్తలు అంచనాల ప్రకారం అక్కడ ఒకప్పుడు ఇరవై వేల మంది పైగా జనాలు నివసించేవారు. కుటుంబాలు, పశువులు, ఏనుగులు గుంపులు, నీటి మూలలు అన్నీ ఉండేవి. అక్కడ కూడా స్థలం ఉండేది. వాస్తవానికి అది ఒక చిన్న పట్టణం లాంటిది, కానీ మొత్తం భూమి కింద గుప్తంగా దాగి ఉండేది. దాని నిర్మాణం, డిజైన్ చాలా ఆశ్చర్యకరం. సన్నని రహదారులు పెద్ద కమ్యూనల్ హాళ్ళకి మారుతాయి. గుండ్రటి రాళ్ల గేట్లు, వాటిలో కొన్ని సగం టన్ను కన్నా ఎక్కువ బరువు ఉంటుంది. వెంటిలేషన్ షాప్టీలు అనేక అంతస్తుల ద్వారా వెళ్ళి తాజా గాలిని అందించేవి. కొన్ని అంత లోతుగా ఆధునిక హైరేస్ టవర్ని తిప్పినా సరే సరిపోదు. ఇక్కడ బావులు ఉండేవి, వాటి ద్వారా నీరు తీసుకునేవారు. స్టోరేజ్ గదులు, వంట గదులు, చిన్న చర్చిలు అన్నీ వాల్కనిక్ రాళ్లతోనే చెక్కబడ్డాయి. డెరంకియాయో ఏదైనా తొందరపడి తవ్విన షెల్టర్ కాదు, ఇది పూర్తిగా పనిచేసే భూమి కింద పట్టణం.
చాలా కాలం జీవితం కొనసాగేందుకు ప్రత్యేకంగా ఇంజనీరింగ్ చేయబడింది. కానీ దీన్ని ఎలా నిర్మించారు? ఇది ఇప్పటికి కూడా ఒక రహస్యం. అగ్నిపర్వతం రాయితో ఒక గది తవ్వడం అర్థమవుతుంది. కానీ లక్షల క్యూబిక్ అడుగుల రాయిని తొలగించడం, గదులని బలోపేతం చేయడం, ఎయిర్ షాఫ్టుల్ని కట్టడం ఇవన్నీ ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కేవలం చేతి పరికరాలతో చేయడం సులభం కాదు. పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు, దీన్ని సుమారు వంద బీసీలో అంటే దాదాపు రెండు వేల వంద సంవత్సరంలో క్రితమే తయారు చేశారు. కానీ వాయు మార్గాలు ఖచ్చిత్వం, తొలగించిన రాళ్ల పరిమాణం, ఈ కాలంలో అందుబాటులో ఉన్న పరికరాలు కూడా సరిపోవు. ఆధునిక ఇంజనీర్లు కూడా ఈ రకమైన నిర్మాణాలని కోసి నిలుపుకోవడం చాలా పెద్ద సవాలని ఒప్పుకున్నారు. కానీ చివరికి దీన్ని ఎందుకు నిర్మించారు? సాధారణంగా ఒక ఆశ్రయంగా పనిచేస్తుందని చెప్తున్నారు. చరిత్రలో చూస్తే కంబోడియాపై పర్షియన్లు, బైజెంట్లు, మొఘల్స్ లాంటి వారు పునరావృతంగా దాడులు చేశారు. దానివల్ల వీళ్ళు భూమి కింద రహస్య నగరాన్ని నిర్మించుకున్నారు. దానివల్ల బలమైన రక్షణ లభించేది. ఈ ఆలోచనతో చూస్తే Derinkuyu ఒక పెద్ద బంకర్ లాంటిది. ఇక్కడ వేలాది మంది పైభాగంలో ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి, కింద ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారు. కానీ ఈ వివరణ ఒక ప్రశ్నకి జవాబు ఇవ్వదు. అసలు ఉద్దేశం కొంతసేపు మాత్రమే ఆశ్రయం తీసుకోవడం అయితే ప్రార్థనా గృహాలు, మద్యం తాగే చోట్లను ఎందుకు నిర్మించారు? అంటే ఉద్దేశం తాత్కాలిక ఆశ్రయం కాదు. కొంతమంది పరిశోధకులు ఇలా చెప్తున్నారు, రాళ్లల్లో మత స్థలాలు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను సూచిస్తున్నాయి. మరికొందరు అంటున్నారు Derinkuyu పొరల వారీగా తరం తరం కరంలో ఎత్తబెట్టబడింది. Derinkuyu పంతొమ్మిది వందల అరవై దశకం వరకు అనామకంగా ఉండిపోయింది. అది ధ్వంసమైనట్టు కాదు, ప్రవేశ ద్వారాలు మూసివేయబడ్డాయి. శతాబ్దాల పాటు పైన ఉన్న వారికి వారి కింద ఇల్లు కింద పూర్తి నగరం ఉండేదని కూడా తెలియదు. ఇప్పటికీ కొన్ని భాగాలు మూసివేయబడి కొన్ని మార్గాల్ని అడ్డుకుంటున్నాయి. పురావస్తు శాస్త్రవేత్తలకు అనుమానం ఇక్కడ ఇంకా లోతైన అంతస్తులు ఉండవచ్చని. స్థానికులు చెప్తున్నారు ఈ సొరంగాలు మైలు వరకు విస్తరించి డెరింకియాయికు చేరుతాయని. కాంపౌండేషియాలోని ఉన్న రెండు అండర్ గ్రౌండ్ నగరాలను కలిపేదే ఈ సొరంగం. ఇప్పుడు ఉన్న హైవేలు మొత్తం భూగర్భంలో విస్తరించి ఉంటుంది. ఇది నిజమైతే మనకు ఇప్పటి వరకు తెలిసిన ఈ సిస్టమ్ కేవలం చిన్న భాగమే. Derinkuyu చాలా పెద్దది, ప్రసిద్ధిగాంచింది. కానీ అది ఏకైకమే కాదు. అది కేవలం ఒక తలుపు మాత్రమే. చాలా పెద్ద భూగర్భ నెట్వర్క్ సెంట్రల్ టర్కీ కింద విస్తరించిన భూగర్భ రహస్యం ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు. కంబోడేషియా సొరంగం ప్రజలను రక్షించేవైతే మెక్సికోలోని పురాతన పిరమిడ్ల కింద కూడా టోటెక్ చెత్తికాండ్ల కింద ఒకప్పుడు లక్షల మందికి పైగా జనసంఖ్య నివసించిన నగరం దాగి ఉంది. పురాతన శాస్త్రవేత్తలు ఇలాంటి భూమి కింద మార్గాల్ని కనుగొన్నారు. సుమారు రెండు వేల సంవత్సరాలుగా ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టబడ్డాయి. రెండు వేల మూడులో జరిగిన అత్యంత ప్రఖ్యాత ఆవిష్కరణ భారీ వర్షాల వల్ల temple of the feathered serpent దగ్గర సింక్ హోల్ ఏర్పడినప్పుడు స్థానిక పురావస్తకుడైన సెర్జియో గోమస్ ఆ గుంటలోకి దిగాడు. అక్కడ పెద్ద రాళ్లతో ఉద్దేశపూర్వకంగా మూసివేయబడిన లోపల మార్గాన్ని కనుగొన్నాడు. లోపలికి అడుగు పెట్టగానే అతనికి తెలిసింది అది అటువంటి సొరంగమని. నేను ఒక గుహలోకి ప్రవేశించాను. ఇది నేరుగా పిరమిడ్ల కిందకి వెళ్తుంది. ఆ మార్గం సుమారు మూడు వందల ముప్పై అడుగుల పొడవు, ఆలయం మధ్యలో మూసివేసిన గదులు వద్ద ముగుస్తుంది. గోమాస్ మరియు అతని జట్టు కనుగొన్నది కేవలం నిర్మాణ చమత్కారం మాత్రమే కాదు, ఈ రోజు కూడా నిపుణులను తలవంచే ఒక రహస్యం. ఈ గుహలో భౌతిక అర్పణలు ఉండేవి. జెడ్ ముదురు ఆకుపచ్చ రంగు విలువైన రాయి, గోంగూర, వేలాది విలువైన వస్తువులు. అందులో మంచి మట్టి పాత్రలతో కూడా పాటు విచిత్రమైన విగ్రహాలు కూడా ఉన్నాయి. కానీ అత్యంత ఆలోచింపజేసేది ఆ గదుల్లో నిక్షిప్తమైంది లిక్విడ్ పారేగ్రామ్. లైట్లో స్పార్కింగ్ వాటర్ లాగా మెరుస్తాయి. అది ప్రీ కొలంబియన్ సంస్కృతికి చెందిన అయినా అండర్ గ్రౌండ్ సొరంగాల్లో పారేగ్రాన్ని ఎందుకు తీసుకొని పోయారు? ఈ పదార్థం అరుదు, చాలా విషపూరితం. దాన్ని తవ్వడానికి, తీసుకెళ్లడానికి చాలా భారీగా కష్టం ఉంటుంది. దశాబ్దాల వరకు ఎవ్వరూ అమెరికాలో పారేగ్రామ్ వాడతారని నమ్మలేదు, ఈ గదుల్లో సాక్ష్యం దొరికే వరకు. కొంతమంది పరిశోధకులు అంటున్నారు ఈ పదార్థం అండర్ వాటర్లోని నదులు లేదా సరస్సుల సంకేతమని. అది ఎలాంటి ఉపరితలం జీవితం, మరణం మధ్య సరిహద్దుని చూపిస్తుంది. మరొకరు ఇది భూమి కింద నిర్మించిన ఖగోళ మోడల్లా కనిపిస్తుంది అని అంటున్నారు. అది సృష్టి యొక్క చిన్న పవిత్ర మోడల్. అక్కడ మార్పులు, ఆచారాలు నిర్వహించబడేవి. సొరంగాలు ఇంజనీరింగ్కి ఈ రహస్యానికి మరింత లోతుగా చేస్తుంది. గోడలపై జాగ్రత్తగా పిసినిన్ పైరెట్, హెమిటైట్ పూస, లైట్లో నక్షత్రాలతో నిండిన ఆకాశ దృశ్యాన్ని ప్రతిబింబించే పదార్థాలు. ఇక్కడ ధాతువులతో కప్పిన ఒమెండియాసన్ గుర్తులు కూడా ఉన్నాయి. గ్రహాలు, నక్షత్రాలను సూచించేందుకు గీసినవి. ఇది Derinkuyu వంటి దానిని ఆశ్రయం కాదు, ఇది జాగ్రత్తగా రూపొందించిన పూర్తి అండర్గ్రౌండ్ ప్రపంచం. అలా ఒకచోట ఇక్కడ పూజారి అందరినీ ఆజ్ఞలతో చీకటిలోకి తీసుకెళ్లేవారు. అందువల్ల వారు సృష్టి విశ్వ కథలను మళ్ళీ అనుభవించగలిగేవారు, దేవతలతో మాట్లాడగలిగేవారు. ఆ సొరంగాన్ని పురాతన కాలంలో ఉద్దేశపూర్వకంగానే మూసివేశారు. పెద్దరాళ్ళ మార్గాన్ని అడ్డుకుంటున్నాయి. సుమారు రెండు వేల సంవత్సరాల పాటు ప్రవేశం మూసిపెట్టారు. దీన్ని మూసిన వారే ఎవ్వరూ మళ్ళీ అక్కడికి చేరుకోకూడదని నిర్ణయించుకున్నారు. కానీ దీన్ని నిర్మించడానికి చాలా కష్టపడ్డారు. అగ్నిపర్వతాల రాళ్లలో మార్గాన్ని తీయడం, గోడలను మెరిసే ఖనిజాలతో అలంకరించడం, దూర ప్రాంతాల నుండి పారేగ్రాన్ని తీసుకురావడం, ఇది సాధారణ పని కాదు.
ఇది జాగ్రత్తగా ఆలోచించి చేసిన గుప్త పనులు. Teotihuacan పిరమిడ్లు ఆకాశానికి ఎగిరేసిన మాత్రమే కాదు, భూమిలోకి ట్యూబే గేట్లు కూడా. పైభాగంలో అవన్నీ ఆఫ్ the dead mile తరబడి విస్తరించి ఉంది. కింద గుప్త మార్గాలు, సొరంగాలు, నదులు, నక్షత్రాలు ప్రపంచాన్ని సృష్టించేవి. సాధారణ నగరవాసులు వీటిని ఎప్పుడూ చూడలేరు. ఈ రెండిటిని మళ్ళీ పై దృశ్యం తెరిచినప్పుడు కింద రహస్య పద్ధతులు ఒక రహస్య శక్తి సంస్కృతిని సూచిస్తాయి. పేరులోని అండస్ పర్వతం శ్రేణిలో Chavin డి హోంటర్ స్థలం మనల్ని మరింత ఆశ్చర్యపరుస్తుంది. ఇటువంటి సొరంగాలు మనిషి మెదడును మార్చడానికి తయారు చేయబడ్డాయి. Chavin డి హంటర్ ఒక ప్రధాన పూజా కేంద్రం పన్నెండు వందల నుండి ఐదు వందల బీసీ మధ్య ఉర్జూలో ఉండేది. మొదటి చూపులో దీన్ని రాళ్ల మందిరం అనుకుంటారు. అండీస్ ప్రాంతంలోని ఇతర పురాతన ప్రదేశాల్లో కనిపిస్తాయి. కానీ నేల వద్ద సర్ఫేస్ కింద గ్యాలరీలు, మార్గాలు, ప్రత్యేక జలం ఉంది. ఇలాంటివి ఇంకెక్కడా కూడా కనిపించవు. ఈ సొరంగాలు వందల మందిని నివసించేలా కాదు, పాలకులను దాచేలా కూడా కాదు. ఇవి శబ్దం, వెలుగు, మానవ భావనలను మాయాజాలం చేయడానికి డిజైన్ చేయబడ్డాయి. అవును, ఆ ప్రదేశాన్ని అధ్యయనం చేసిన పురావస్తు శాస్త్రవేత్తలు ఈ గ్యాలరీలను గూజించే గదులు మరియు విభ్రమపరిచే లాబరేదీలు అని పేర్కొన్నారు. అంటే తప్పిపోయే బులాబాయలని అర్థం. అక్కడ కొన్ని మార్గాలు అంత సన్నగా ఉంటాయి, ప్రతి వ్యక్తి ఇబ్బంది పడుతూ పరీక్షించబడుతూ ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. మరికొన్ని మార్గాలు అకస్మాత్తుగా పెద్ద గదుల్లా మారిపోతాయి. అక్కడ శబ్దం చేస్తే ఆ శబ్దం మీకే తిరిగి వస్తున్నట్టు ప్రతి దిశ నుండి గుజిస్తుంది. కొందరు అంటున్నారు ఇవి కేవలం రాళ్ల ముక్కలే. కానీ అలాంటివైతే గోడలపై అందంగా చేసిన చెక్క మార్గాలు ఎందుకు? ఆ గదులను ఎందుకు పూర్తిగా ఖాళీగా ఉన్నాయి? ఎటువంటి మురికి ఆర్టిఫాక్ట్లు కూడా లేవు. ఈ రహస్యం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. నేల కింద మనుషులు ఎప్పుడు అత్యంత ముఖ్యమైన విషయాల్ని దాచేసేవారు. నగరాలు, ఆయుధాలు, వీటి గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకోవడానికి మాకు అనుమతి లేదు. కానీ ఎప్పుడో ఒకసారి ఈ చీకట్లో ఉన్న నగరాలు తవ్వితే బయటికి వస్తాయి. వాటికి సంబంధించిన సమాచారం ఇంకా రావచ్చు. అప్పుడు ఖచ్చితంగా వీటి గురించి ఇంకా డీటెయిల్గా చెప్తాను. సో అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మన ఛానల్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నేను ఇంకా అప్గ్రేడ్ చేస్తూనే ఉంటాను. ఇంతవరకు వీడియో చూశారు కాబట్టి చాలా thanks. Thanks for watching. అంతవరకు సురక్షితంగా ఉండండి, క్షేమంగా ఉండండి.